సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను శ్రీని కుమార్ని. ఇలా షూట్ చేయి, ఇలా షూట్ చేయి, ఇలా ఇలా మీ కెమెరా అటు ఉండాలి. సో మనం ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా, ఏపీకి చెందినటువంటి ఎన్టీఆర్ జిల్లా దగ్గర మనం ఉన్నాము. ఇది కృష్ణానది అన్నమాట. పులిచింతల నుంచి వచ్చే ప్రాజెక్ట్ ఆ కొండ దగ్గర ఉందన్నమాట. అక్కడి నుంచి వాటర్ ఏంటంటే ఒక ప్రదక్షిణాక్రమంగా తిరుగుతుందన్నమాట. యాక్చువల్గా కనపడే భూభాగం అనేది పల్నాడు జిల్లా. ఇప్పుడు మనం ఉన్నది ఎన్టీఆర్ జిల్లా. ఆ కనపడే ప్రాంతం అదంతా తెలంగాణ కిందకు వస్తుందండి. సో యాక్చువల్గా స్పెసిఫిక్గా కనపడేటటువంటి భూభాగం ఏదైతే ఉందో అది పల్నాడు జిల్లాలో మాదిపాడు గ్రామం అని చెప్పి గ్రామం అనమాట. ఇప్పటి వరకు ఈ రెండింటికి ఒక కనెక్షన్ అనేది లేదండి. ఇక్కడ దగ్గరగా మనం చూస్తున్నాం, అక్కడ ప్రాజెక్ట్ అనేది మొదలు పెట్టారనమాట, ఒక వంతెన. ఈ వంతెన అనేది కలవడం వల్ల టెక్నికల్గా హైదరాబాద్, విజయవాడ హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే నుంచి మనం ఒక 18 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి. అది ఒక 2-3 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది అనమాట. యాక్చువల్గా ఆ కనపడే భాగం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాంతానికి ఈ యొక్క నదీ ప్రవాహం ఏదైతే ఉన్నదో వాస్తుశాస్త్రపరంగా చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అంటే నీరు ప్రదక్షిణంగా పారుతుంది ఆ ఏరియాకి అనమాట. అత్యంత సౌభాగ్యంగా చాలా విశిష్ట కలిగినటువంటి ఆ ఏరియాలో మేము Healing Vastu తరపున కొంతమంది ఇన్వెస్టర్స్ని రెడీ చేసుకొని మనం 7-8 ఎకరాల పొలాన్ని సేకరించి వాస్తు కాటేజెస్ని మనము ఇవ్వాలనే సంకల్పంతో భూమి ఎక్విజిషన్ చేయడానికి ఈరోజు నేను అటు వెళ్తున్నాను. చాలా అందంగా ఇంత వాటర్ ఫ్లోని మీకు చూపెడదామనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఆగడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు ఆ ప్రాంతాన్ని చేరుకోవడానికి బ్రిడ్జి లేదు కాబట్టి ఒక 15 కిలోమీటర్లు తిరిగి పులిచింతల ప్రాజెక్ట్ నుంచి ఆ యొక్క కొండలు ఏవైతే ఉన్నాయో ఆ పక్క నుంచి రావాల్సి ఉంటుందన్నమాట. వాస్తు అందరూ చాలామంది ఏంటంటే కట్టుకునేటప్పుడే వాస్తు అని ఆలోచిస్తారు, కానీ వాస్తు అనేది మనం చూస్ చేసుకునేటటువంటి భూమిలో పైన ఆధారపడి ఉంటుందండి. అంటే పరిసర వాస్తు అనే మాట ఒకటి మనం వింటూ ఉంటాము. సో అత్యంత విశిష్టత కలిగినటువంటి పరిసర వాస్తు కలిగినటువంటి ఆ ఏరియాలో మనం వాస్తు ప్రకారం కట్టుకున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి వాస్తు అనేది వస్తుందన్నమాట. నేను కనీసము ఒక ప్రాంతాన్ని, మంచి ప్రాంతాన్ని చూస్ చేసుకొని మంచి అద్భుతమైనటువంటి ఒక లేఅవుట్ వేయాలి అనే సంకల్పంతో గత సంవత్సర కాలంగా కనీసం 5000 కిలోమీటర్లు నేను తిరుగుంటానండి. ఒక 7-8 జిల్లాలు తిరిగిన తర్వాత చాలా విశిష్టత కలిగినటువంటి ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాను. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మనకి వాస్తు ప్రకారంగానే కాకుండా రేపొద్దున్న ఈ బ్రిడ్జ్ పడడం ద్వారా మనం పెట్టేటటువంటి ప్రైజెస్ డబుల్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. మనం ఒక వ్యవసాయ పొలం కిందనే రిజిస్టర్ చేసి అందులో మీకు మీ జన్మ నక్షత్రానికి అనుకూలంగా ఉండేటటువంటి ఒక 400 SFT ఒక వాస్తు కాటేజ్ కట్టివ్వడం ద్వారా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం లేనప్పుడు అది ఒక రెంట్కి ఇవ్వడం ద్వారా కూడా దాని మీద కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుందన్నమాట. ఇన్ని సంవత్సరాలు పూర్తిగా మా మెయింటెనెన్స్ అనే పద్ధతుల్లో ఇది డెవలప్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంత అందమైన ప్రకృతి, ఈ రకమైనటువంటి పరిసరాల్లో ఉండడం అనేది మనకి టెక్నికల్గా కూడా చూసుకునేటప్పుడు మనం పెట్టిన పెట్టుబడికి ఏ రకంగా అంటే నేషనల్ హైవే నుంచి ఇక్కడికి 18 కిలోమీటర్లు అండి. మనం ఈ హైదరాబాద్ వెళ్ళేదానికిను, విజయవాడ వెళ్ళేదానికి, అదే రకంగా గుంటూరు వెళ్ళేదానికి కూడా ఒక సెంటర్గా ఉందన్నమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హైదరాబాద్ నుంచి లేదా తెలంగాణ నుంచి, ఖమ్మం నుంచి చెన్నై వెళ్ళాలి, గుంటూరు వెళ్ళాలనుకుంటే విజయవాడ సిటీ మీద నుంచి 70 కిలోమీటర్లు ఎక్కువ ప్రయాణం చేయాలి. కానీ ఈ యొక్క బ్రిడ్జి పడితే మనకి కనీసం 70 కిలోమీటర్ల స్ట్రెచ్ అనేది తగ్గుతుందండి. ఆ రకంగా స్ట్రాటజిక్గా కూడా ఒక హైవే అనేది ఇక్కడి నుంచి అచ్చంపేట, క్రోసూరు, పేరేచర్ల మీదుగా గుంటూరు వెళ్ళొచ్చు. అదే రకంగా మనం క్రోసూరు దగ్గర నుంచి సత్తెనపల్లికి వెళ్ళడం ద్వారా నరసరావుపేట, ఆ రకంగా కూడా వినుకొండ వెళ్ళొచ్చు అన్నమాట. అదే రకంగా విజయవాడ చెన్నై హైవేను కూడా కనెక్ట్ అయ్యేటటువంటి అద్భుతమైన స్ట్రాటజిక్ ఏరియా అండి. అదే రకంగా ఇక్కడ మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ మనం నుంచున్న పాయింట్ దగ్గరే వాటర్ హైవేస్ అనేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని ఈ యొక్క కేంద్రానికి సంబంధించినటువంటి జల రవాణా వ్యవస్థ వాళ్ళు రూపొందించారనమాట. ఆ టెర్మినల్ అనేది కూడా ఈ ఏరియాలోనే కట్టడం అనేది జరుగుతుందండి. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి చోట మనం ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా లాభదాయకం అండి. ఈ విషయంలో మనకి దగ్గరలో జగ్గయ్యపేట దగ్గర కూడా మనకి ఒక రైల్వే స్టేషన్ అనేది ఏర్పాటు అనేది నడుస్తుంది అనమాట. సో ఇన్ని రకాల విశిష్టతలు కలిసినటువంటి ఈ ఏరియాస్లో మేము ఒక 3 మంత్స్ నుంచి 6 మంత్స్లో వాటికి సంబంధించిన లేఅవుట్ని డెవలప్ చేసి మేము ముందుకు వస్తాము. భగవంతుడు కూడా పూర్తిగా వాస్తు ప్రకారం ఒక పరిసరాలను ఎంచుకోవడంతో పాటుగా వాస్తు ప్రకారము ఒక వ్యవసాయ భూమిగా ఒక ప్లాట్ని కేటాయించడంతో పాటుగా మీ ఇన్వెస్ట్మెంట్కి ఒక భవిష్యత్ తరాలకి ఒక మంచి అసెట్ అవుతుందని ఆశిస్తూ మీ శ్రీనికుమార్ సెలవు తీసుకుంటున్నాడు. Thank you.